అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మనకు వినాశనమయ్యే శరీరాలపై ప్రేమ ఉండరాదు. ఒక్క విదేహి తండ్రిని మాత్రమే ప్రేమించాలి. దేహాన్ని చూస్తున్నా చూడకూడదు. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, బుద్ధిని స్వచ్ఛంగా చేసుకునేందుకు పురుషార్థం ఏది? స్వచ్ఛమైన బుద్ధి కలవారి గుర్తులు ఏవి? దేహి అభిమానులు అవ్వడం ద్వారానే బుద్ధి స్వచ్ఛంగా అవుతుంది. ఇటువంటి దేహి అభిమాని పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఒక్క తండ్రిని మాత్రమే ప్రేమిస్తారు. తండ్రి చెప్పేది మాత్రమే వింటారు. కానీ మూఢమతులైన వారు దేహాలను ప్రేమిస్తారు. దేహము అని అలంకరించుకుంటూ ఉంటారు. అరే చింటూ, ప్రపంచంలోని వారు కేవలం మాట వరుసకు అందరూ సోదరులే అని అంటారు. ఆత్మలైన మనమంతా పరంపిత పరమాత్ముని సంతానము అని ఇప్పుడు మనకు తెలుసు. వారసత్వం తండ్రి అయిన పరమాత్ముని నుండి లభిస్తుంది. మన ప్రేమ నా ఒక్కరితోనే, అనగా తండ్రి ఒక్కరితోనే ఉండాలి. నేనే స్వయంగా వచ్చి ఆత్మలైన మీ నిశ్చితార్థం నాతో చేయిస్తాను, దేహదారులతో కాదు. ఇక్కడ గల ఇతర సంబంధాలు అన్నీ దేహదారులవే. ఈ సమయంలో మీరు దేహి అభిమానులుగా అవ్వాలి. ఆత్మలైన మనము తండ్రి ద్వారా వింటాము కనుక బుద్ధి తండ్రి వైపు వెళ్ళాలి. తండ్రి ఇతని ఆత్మ పక్కన కూర్చుని మనకు జ్ఞానమునిస్తారు. వారు ఈ శరీరాన్ని అప్పుగా తీసుకున్నారు. ఆత్మ శరీరమనే ఇంటిలోకి వచ్చి పాత్రను అభినయిస్తుంది. ఎలాగైతే వారు ఫ్రీగా ఉన్న పాత్రను అభినయించేందుకు స్వయాన్ని గృహ నిర్బంధం చేసుకుంటారో అలా ఆత్మ ఇందులో ప్రవేశించి స్వయాన్ని ఈ ఇంటిలో బంధించుకొని పాత్రను అభినయిస్తుంది. అన్న ఓం శాంతి అన్న. బాబా ఏం చెప్తున్నారంటే, మొదట మనము పవిత్రంగా ఉండి తర్వాత అపవిత్రంగా అయ్యాము అని ఇప్పుడు మనకు తెలుసు. ఏ ఆత్మలైనా మొట్టమొదట పరంధామం నుండి వచ్చినప్పుడు సతో ప్రధానంగా ఉండి తర్వాత సతో రజో తమోలలోకి వస్తాయి. తండ్రి వచ్చి అందరినీ సుందరంగా చేస్తారు. ధర్మస్థాపన కొరకు వచ్చిన ఆత్మలన్నీ సుందరంగా ఉంటాయి. తర్వాత కామచితిపై కూర్చుని నల్లగా అయిపోతారు. మొదట సుందరంగా, తర్వాత శ్యామంగా అవుతారు. ఈ ఆత్మ మొదటి నెంబరులో మొట్టమొదట వస్తారు కనుక అందరికంటే ఎక్కువ సుందరంగా అవుతాడు. ఈ లక్ష్మీనారాయణల వంటి సహజ సౌందర్యం ఇతరులెవ్వరికీ ఉండదు. ఇది జ్ఞానానికి సంబంధించిన విషయం. భలే క్రైస్తవులు భారతీయుల కంటే సుందరంగా తెల్లంగా ఉంటారు, ఎందుకంటే వారు ఆ వైపు ఉంటారు. కానీ సత్యయుగంలో సహజ సౌందర్యము ఉంటుంది. ఆత్మ శరీరము రెండు సుందరంగా ఉంటాయి.
ఏ పిల్లలైతే స్మృతి చేయడంలో చురుగ్గా లేరో వారిని పండితులు అని అంటారు. జ్ఞానంలో భలే ఎంత చురుకుగా ఉన్నా స్మృతిలో లేకుంటే వారు పండితులే. బాబా ఒక పండితుని కథ వినిపిస్తూ ఉంటారు కదా, ఎవరికి వినిపించారో వారు పరమాత్ముని స్మృతి చేసి నదిని దాటుకొని పోయారు. కానీ వినిపించిన పండితుడు దాటుకోలేకపోయాడు. ఈ ఉదాహరణ కూడా మన కొరకే. తండ్రిని స్మృతి చేస్తే మనము ఆవలి తీరానికి చేరుకుంటాము. కేవలం మురళిలో మాత్రమే చురుకుగా ఉంటే ఆవలి తీరానికి వెళ్ళలేము. స్మృతి చేయకుంటే వికర్మలు వినాశనం అవ్వవు. ఈ దృష్టాంతాలు అన్నీ తయారు చేసినవి. తండ్రి కూర్చొని వీటి యథార్థమైన అర్థమును అర్థం చేయిస్తారు. వారికి నిశ్చయమైపోతుంది, పరమాత్మను స్మృతి చేస్తే ఆవలి తీరానికి చేరుకుంటారు అనే ఒక్క మాటను గట్టిగా పట్టుకున్నారు. కేవలం జ్ఞానము ఉండి యోగం లేకుంటే ఉన్నత పదవిని పొందలేరు. స్మృతిలో ఉండని ఇటువంటి వారు చాలామంది ఉన్నారు. ముఖ్యమైనది యోగమే. చాలామంది మంచి మంచి సేవ చేయువారు ఉన్నారు. కానీ బుద్ధి యోగము సరిగా లేకుంటే ఎక్కడో ఒక చోట చిక్కుకుంటారు. యోగము చేయువారు ఎప్పుడూ దేహాభిమానంలో చిక్కుకోరు. వారికి అశుద్ధ సంకల్పాలు రావు. స్మృతిలో కచ్చాగా ఉంటే తుఫానులు వస్తాయి. యోగము ద్వారా కర్మేంద్రియాలు పూర్తిగా వశమైపోతాయి. ఈనాటి ప్రపంచంలో ఫ్యాషన్లు కూడా చాలా కష్టపెడుతున్నాయి. తమ వైపు ఆకర్షించుకునేందుకు శరీరాన్ని ఎంతగానో టిప్ టాప్గా అలంకరించుకుంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఎవరి నామరూపాలలో చిక్కుకోకండి. లక్ష్మీనారాయణల డ్రెస్ ఎంత రాయల్గా ఉందో చూడండి. అది శివాలయము, దీనిని వేశ్యాలయము అని అంటారు. ఈ దేవతల ముందుకు వెళ్ళి మేము వేశ్యాలయంలో నివసించేవారము అని చెప్తారు. ఈవేళ రేపు ఫ్యాషన్లు చాలా కష్టపెడుతున్నాయి. అందరి దృష్టి వారి మీద పడుతోంది, ఎత్తుకొని వెళ్ళిపోతారు. సత్యయుగంలో అయితే నడవడికలు నియమానుసారంగా ఉంటాయి. అక్కడ సహజ సౌందర్యం ఉంటుంది. మూఢనమ్మకాల మాటే ఉండదు. ఇక్కడ వారిని చూస్తూనే మనసు వారి వైపు లగ్నమవుతుంది. ఇతర ధర్మాల వారిని కూడా వివాహం చేసుకుంటారు. ఇప్పుడు మీది ఈశ్వరీయ బుద్ధి. రాతి బుద్ధి నుండి పారస బుద్ధిగా తండ్రి తప్ప ఇతరులెవ్వరూ తయారు చేయలేరు. వారిది రావణ సాంప్రదాయం. ఇప్పుడు మీరు రాముని సాంప్రదాయం వారిగా అయ్యారు. పాండవులు కౌరవులు ఒకే సంప్రదాయానికి చెందినవారు. ఇక యాదవులు అనగా యూరప్ నివాసులు, యాదవులు అనగా యూరప్ వాసులు అని గీత ద్వారా ఎవరూ అర్థం చేసుకోలేరు. వారు యాదవ సాంప్రదాయం కూడా ఇక్కడిదేనని చెప్తారు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. యాదవులుగా యూరప్ వాసులు వారు తమ వినాశనం కొరకు ఈ మిసైల్స్ మొదలైనవి తయారు చేశారు. పాండవులు విజయం పొందుతారు. వారు వెళ్ళి స్వర్గానికి యజమానులుగా అవుతారు. పరమాత్మనే స్వయంగా వచ్చి స్వర్గ స్థాపన చేస్తారు. అరచింటూ బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఏ దేహదారులను మీరు ఆధారంగా చేసుకోరాదు, శరీరాలపై ప్రీతి ఉంచరాదు, ఒక్క తండ్రిపైనే హృదయపూర్వక ప్రీతిని ఉంచాలి, ఎవరి నామరూపాలలో చిక్కుకోరాదు. స్మృతి చార్టును ఆసక్తితో రాయాలి, ఇందులో సోమరులుగా అవ్వరాదు. చార్టులో నా బుద్ధి ఎవరి వైపు అయినా వెళ్తూ ఉందా, ఎంత సమయం వృధా చేశాను, సుఖమును ఇచ్చే తండ్రి ఎంత సమయము గుర్తుంటారు అని చార్టులో పరిశీలించుకోవాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, గృహస్థ వ్యవహారం మరియు ఈశ్వరీయ వ్యవహారం రెండింటి సమానత ద్వారా సదా తేలికగా మరియు సఫల భవ. పిల్లలందరికీ శరీర నిర్వాహము మరియు ఆత్మ నిర్వాహము యొక్క డబల్ సేవ లభించింది. కానీ రెండు సేవలలో సమయము మరియు శక్తులు రెండింటిపై సమానమైన అటెన్షన్ ఉండాలి. ఒకవేళ శ్రీమతం యొక్క ముళ్ళు సరిగ్గా ఉంటే రెండు వైపులు సమానంగా ఉంటాయి. కానీ గృహస్థము అనే శబ్దాన్ని మాట్లాడుతూనే గృహస్థులుగా అయిపోతారు, సాకులు ప్రారంభమైపోతాయి. అందువలన గృహస్థులు కాదు, ట్రస్టీలు. ఈ స్మృతి ద్వారా గృహస్థ వ్యవహారం మరియు ఈశ్వరీయ వ్యవహారం రెండింటిలో సమానత ఉంచుకుంటే సదా తేలికగా మరియు సఫలంగా ఉంటారు. ఫస్ట్ డివిజన్లో వచ్చేందుకు కర్మేంద్రియ జీత్ మాయా జీతులుగా అవ్వండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.